ఆగిపోయాయి భక్తులు పరవశించారు ఆ గురు ఇద్దరు కూడా చాలా చక్కగా రూపంలో ఉన్న పాపాలన్నింటినీ కరిగేసే శవయ్య గురించి భక్తి గీతాలు ఆడుకుంటూ అందరికీ తెలియచేస్తూ అందరినీ భగవాన్ నామస్మరణ వైపు మళ్లించాడు ఇలా సాయినాథుడు కథ చెప్పడం ఆపారు అయితే బిడ్డ చూశావు కదా మరి ఎంత నిర్మలమైన మనసుతో ఎంత నిష్కర్మశమైన మనసుతో నువ్వు భగవంతుడిని పిలుస్తావు శివయ్య అయినా సరే శ్రీకృష్ణుడైనా సరే నీ సాయి అయినా కానీ ఏడు కొండల వెంకన్న స్వామి అయినా ఎవరైనా సరే నీ భక్తికి కరిగిపోతారు నీ అమాయకత్వానికి కరిగిపోతారు నువ్వు ఎప్పుడు మనసారా పట్టుబట్టి నేను చూడాలంటే చూడాలి అని చెప్పి అనుకుంటావో భగవంతుని ఎప్పుడు చూడాలని గట్టిగా నిర్ణయించుకుంటావు అప్పుడు తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో కనిపిస్తాడు అలా కాకుండా నేను పూజ చేస్తున్నాను దేవుడు ఎప్పుడో ఒకసారి వస్తాడు నా సాయి ఎప్పుడో ఒకసారి వస్తాడు అని చేస్తే నువ్వు దేవుణ్ణి భగవంతుని నీ సాయిని చేసుకో చేరుకోవడానికి ఎంతో సమయం పడుతుంది నువ్వు చేసే పనిలో ఒక పట్టుదల ఏకాగ్రత ఉంటే నువ్వు కోరుకున్నది క్షణాల్లోనే జరిగిపోతుంది దైవ దర్శనం నీకు నిమిషాల మీద జరుగుతుంది మళ్ళీ శివయ్య తన మాటగా చెప్పమన్నది కూడా ఇదేనమ్మా ఇలా భక్తితో పిలిస్తే తన భక్తికి ఎప్పుడు కూడా నేను కలిగిపోతాను తన ముందు నిలబడతాను అని చెప్పమన్నారు ఈరోజు రాత్రిలోపు ఎవరైతే ఇది వింటారో వారి జీవితాల్లో నుంచి కోటి జన్మల పాపాలను దరిద్రాలను తొలగిస్తాను వాళ్ళకు పుణ్య ప్రాప్తిని ప్రాప్తిస్తాను వాళ్ళకు కోరినవన్నీ అనుగ్రహిస్తాను వాళ్ళ జీవితాన్ని సంతోషమయం చేస్తాను అని ఆ శివయ్యే చెప్పమని అంటాండి ఆ శివయ్య ఆశీర్వాదంతో పాటు ఈ సాయి కూడా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడైతే ఈరోజు ఎంతో అత్యద్భుతంగా నేను సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్ ఈ సందేశం మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను మరొక అద్భుతమైనటువంటి సాయినాథుని సందేశంతో మీ ముందు ముందుంటానండి అంతవరకు ఆ సాయినాథుని ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఏ రోజైనా సరే బాబా వారు దాన్ని ఎవరైనా చెప్పింది కష్టాల్లో ఉన్నా సరే ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని అలాగే ఒక హృదయం అంటూ నవ్వుతూ చెప్తుంది అందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోమని ఈ విధంగా ఒక్కొక్కటి చూస్తూ పోతే మన కన్నింట్లోనూ పరమాత్మ కనిపిస్తారు బిడ్డ నువ్వు ఏది ఏ విధంగా ఆలోచిస్తావు అదే నీకు మంచి గుణపాఠం అవుతుంది ఇప్పటికైనా నీ మనసుని మార్చుకుంటావు నువ్వు చేసిన పాపాలన్నింటినీ కడ తీర్చుకో ఈరోజు ఈ బాబా నీకు చాలా గొప్ప అవకాశాన్ని అందించాను ఏడు జన్మల అదృష్టం ఉంటేనే దాన్ని నువ్వు విన ఇది వినగలుగుతున్నావు ఎవరైతే గనక నువ్వు శివయ్యని ఈ రోజు నువ్వు శివయ్య చెప్పింది చేశావు గనుక నీ జీవితం